తారక్ పేరు ఇప్పుడు ట్రెండింగ్ లో ఉంది తెలుసా? ఎందుకు అంటారా? ఒకవైపేమో పర్సనల్ ల్యాండ్ ఇష్యూ, ఇంకొక వైపేమో త్వరలో రాబోతున్న బర్త్డే ప్లానింగ్స్. వీటి రెండింటికి తోడు తారక్ హీరోగా నటించే ప్రశాంత్ నీల్ సినిమాకి పేరు ఇదే అంటూ ఇంకో న్యూస్. ఇలా రకరకాల వార్తలతో తారక్ ట్రెండ్ అవుతుంటే ఫుల్ ఖుషీగా ఉన్నారు ఫ్యాన్స్.
దేవరా చెప్పిన తేదీకి వస్తుందా లేదంటే ప్రీపోన్ అవుతుందా? నందమూరి అభిమానులకు నరాలు తెగే ఉత్కంఠ కలిగిస్తున్న న్యూస్ ఇది. ఈ నెల ఇరవైన తారక్ పుట్టినరోజును పురస్కరించుకుని వచ్చే అప్డేట్స్ లో ఈ డీటెయిల్స్ ఉండొచ్చన్నది ఒక వార్త. ఇంతకీ పుట్టినరోజున తారక్ ముంబైలో పార్టీ ప్లాన్ చేస్తున్నారా? వార్ టూ సినిమాతో బిజీగా ఉన్నారు తారక్. ముంబైలో ఆయనకు రణబీర్, అలియా, హృతిక్, సైఫ్, కరణ్ జోహర్లతో మంచి అసోసియేషన్ ఉంది. అందుకే ముంబైలో ఈ బర్త్డేకి క్లోజ్ సర్కిల్స్ కి గ్రాండ్ పార్టీ ఇవ్వొచ్చన్న మాటలు వినిపిస్తున్నాయి. మరోవైపు దేవర టీం నుంచి, వార్ టూ టీం నుంచి ఏదో ఒక అప్డేట్ ఉంటుందనే హింట్స్ వినిపిస్తున్నాయి. వీటన్నింటికీ తోడు ప్రశాంత్ నీల్ కూడా ఏమైనా ప్లాన్ చేస్తున్నారా? చాన్నాళ్ల క్రితమే అనౌన్స్ అయింది ప్రశాంత్ నీల్ డైరెక్షన్ లో తారక్ మూవీ. అయితే ఇప్పుడు ప్రశాంత్ సలార్ టూతో బిజీగా ఉన్నారు. తారక్ ఒకటికి రెండు ప్రాజెక్టులకు పనిచేస్తున్నారు. ఈ కమిట్మెంట్స్ అన్ని పూర్తయితేనే ప్రశాంత్ నీల్ కెప్టెన్సీలో తారక్ నటించేది. వీరిద్దరి కాంబోలో వచ్చే సినిమాకు డ్రాగన్ అనే పేరు పెడతారనే ప్రచారం జోరుగా సాగుతోంది.